ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలండి. ప్రస్తుతం వేసవి ఎండలు ఉధృతంగా ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో కలుపు సమస్యాత్మకంగా ఉన్న నేలల్లో కలుపు నియంత్రణకు మనం చేయవలసిన యాజమాన్య పద్ధతులు ఏంటి, కలుపు వలన వచ్చే నష్టాలు, అదేవిధంగా ఉపయోగాలు కూడా మనం గమనించినట్లయితే పశువుల మేతగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పచ్చిరొట్ట ఎరువుగా కూడా గుర్రపుడెక్క లాంటి ఎరువుని మన పచ్చిరొట్ట ఎరువుగా వాడుకోవచ్చు. పేపర్ తయారీలో కూడా ఉపయోగపడుతుంది. ఆకుకూరలుగా కూడా వినియోగిస్తున్నాము. రసాయనాలు తీయటానికి గుర్రపుడెక్క లాంటి వాటిని ఉపయోగిస్తున్నాము. అదేవిధంగా ప్రోటీన్ల ఉత్పత్తిలో కూడా వీటిని వినియోగిస్తున్నాము. పంటల అభివృద్ధిలో రెల్లగడ్డి లాంటి వాటిని చెరకు పరిశోధనల్లో కూడా వినియోగిస్తున్నాము. ముఖ్యంగా ఇళ్ల పైకప్పులకు తాళ్ళు, చాపలు తయారు చేయడానికి కూడా మనం ఎక్కువగా వినియోగిస్తున్నాము. వాతావరణ కాలుష్య సూచకాలుగా కూడా కొన్ని ఆవాలకు చెందిన మొక్కల్ని ఉపయోగిస్తూ ఉంటాము. పరిమళాలు, మందుల తయారీలో కూడా కొన్ని రకాలని మనం వినియోగిస్తూ ఉన్నాం. వట్టివేరు లాంటి మొక్కల్ని ఇంధన శక్తిగా, వంట చెరకుగా కూడా మనం ఉపయోగిస్తున్నాము, తుమ్మ అట్లాంటివి. తర్వాత భూ సంరక్షణలో అధికమైన వర్షాలు పడ్డప్పుడు నేల కోత పడకుండా భూసార సంరక్షణ ఉపయోగించుకోవడానికి కోసం మనం ముఖ్యంగా కొన్ని మొక్కలు మనకు ఉపయోగపడతాయి. వట్టివేరు లాంటిది, దర్భగడ్డి, రెల్లగడ్డి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా అలంకరణకు లాంటనా కెమెరా, రైళ్లు కంపాన్ అంటాము. తర్వాత ఈ గుర్రపుడెక్క కూడా అలంకరణలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. కొన్ని రకాల కలుపు మొక్కల్ని మనం కంచిగా మన పొలం చుట్టూ వినియోగిస్తూ ఉంటాము. బ్రహ్మజముడు అట్లాంటివి, తుమ్మ లాంటివి. ఆయుర్వేద మందుల్లో కూడా మనం వీటిని వినియోగించడం మనం అందరికీ తెలిసిన విషయమే. మనకు వచ్చే నష్టాలను కానీ చూసుకున్నట్టయితే కలుపు వలన పంటకి ఎంత తీవ్రమైన నష్టం వస్తుంది అని అంటే సుమారుగా నలభై నుండి నలభై ఐదు శాతం అన్ని పంటల్లో నష్టం వాటిల్లుతున్నట్టుగా మనకి పరిశోధన ఫలితాలు తెలియజేస్తూ ఉన్నాయి. అదేవిధంగా తెగుళ్ళు వలన మనకి ఎంత నష్టము, పురుగుల వల్ల ఎంత నష్టం వచ్చింది చూసుకున్నట్టయితే పురుగుల వల్ల సుమారుగా ఇరవై ఐదు శాతము. అదేవిధంగా తెగుళ్ళ వల్ల కూడా మనకి ఎంత పంట నష్టం జరుగుతుంది అని అంటే సుమారుగా ఇరవై శాతము. మిగతా ఏవైతే మనకు ఉన్నాయో ఆ ఇతర నష్టాల వలన సుమారుగా ఐదు నుండి పది శాతం మనకి, అంటే మిగతా పురుగులు, చీడలు అవనివ్వండి, వాటి వల్ల మనకి సుమారుగా ఐదు నుండి పది శాతం. ఈ విధంగా మనకి పంట వేసిన తర్వాత వివిధ కారణాల వల్ల వచ్చే నష్టాలు. అయితే ఈ తెగులు పురుగుల కంటే కలుపు వలన మనకి ఎక్కువ నష్టం జరుగుతూ ఉంటుంది. పంట నాణ్యత కూడా చాలా ఎక్కువగా తగ్గటానికి అవకాశం ఉంటుంది మనం సరైన యాజమాన్య పద్ధతిని చేయకపోతే. అలాగే పోషక పదార్థాల నష్టం, మన పంటకు వేసే ఎరువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ కలుపు మొక్కలు ఎక్కువగా గ్రహించటం వలన మనం అనుకున్నటువంటి పంటలకు నష్టం జరుగుతూ ఉంది. ఆ విధంగా ఈ కలుపు ఎక్కువగా ఉండటం వల్ల ఈ చీడపీడలు మొదటగా వీటిపైన ఆశించి వీటి నుండి పంటలకు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అందుకు చీడపీడలు ఎక్కువగా వస్తున్నాయని అంటే కలుపుని ముందుగా మనం నివారించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అదేవిధంగా ఈ కలుపు మొక్కలు విష పదార్థాలని స్రవిస్తూ ఉంటాయి. వాటి వలన మనకి వాతావరణ కాలుష్యం, వాటితో పాటుగా భూగర్భ నీటి కూడా కలుషితం అవుతూ ఉంది. అందుకు వీటిని నివారించాలి. కలుపు మొక్కల వలన వ్యవసాయ పనిముట్లు కూడా తొందరగా అరిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మనం నేలని తయారు చేయడానికి వీటిని వినియోగిస్తాం. పాత రోజుల్లో మనం భూమిని కొనాలి అంటే అక్కడ దగ్గరకు వెళ్ళి ఆ పొలంలో ఉన్నటువంటి కలుపు ఏ విధంగా ఉంది, ఎటువంటి కలుపు జాతులు ఉన్నాయనేది గమనించి అప్పుడు భూమి విలువను నిర్ధారించే వాళ్ళు మన పూర్వీకులు. అలాగే వ్యవసాయ ఖర్చులు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడైతే మనకి కలుపు ఎక్కువగా ఉంటుందో వాటిని కూలీలను పెట్టి తగ్గించాలి. ఆ విధంగా తగ్గించకపోతే మన పంట పూర్తిగా రావడానికి అవకాశం ఉండదు. అలాగే మనుషుల సామర్థ్యం కూడా, ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఈ సామర్థ్యం ఆరోగ్యం దెబ్బతినడానికి కొన్ని రకాలైన కలుపు మొక్కలు వాటి తాలూకా పుప్పొడి కానీ ఆకులు కానీ మనుషుల శరీరానికి తగిలినప్పుడు ఒక రకమైన ఆరోగ్య సమస్యలు వస్తాయి. వాటి వల్ల మనుషుల సామర్థ్యం తగ్గుతుంది. అలాగే పశువుల ఆరోగ్యము ఉత్పత్తిపై కూడా కొన్ని కలుపు మొక్కల యొక్క ప్రభావం ఉంది. అందుకు మనం గొర్రెల్ని, మేకల్ని, ఆవుల్ని వీటిని మన పొలాల్లో మేపేటప్పుడు మిగతా గడ్డితో పాటు ఈ కలుపు మొక్కలు కూడా అవి తినటం వలన వాటికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ పంట నీటి మురుగు కాలువల్లో కూడా ఈ కలుపు ఉండటం వల్ల, గుర్రపుడెక్క, తూటికాడు లాంటి కలుపు మొక్కలు ఉండటం వలన నీరు సక్రమంగా ఆఖరి పొలాలకి అందడానికి కూడా అడ్డంకులుగా ఉంటాయి. కాబట్టి ఈ నష్టాల్ని మనం ఎప్పుడైతే నివారించగలుగుతామో మనకి అనుకున్న దిగుబడులు అనుకున్న విధంగా రావడానికి అవకాశం ఉంటుంది. మనం ఈ వేసవి కాలంలో చేపట్టవలసినటువంటి యాజమాన్య పద్ధతులు ఏవైనా ఉన్నాయా, ఆ విధమైనటువంటి చర్యలు గురించి ఇప్పుడు మనం క్షుణ్ణంగా తెలుసుకుందాము. మనకి ఏ పంట అయినా వేసేటప్పుడు మొదటిగా మనం గమనించేది ఏంటంటే పైరు వేసినడానికి ఎటువంటి పైరు వేస్తాము, ఆ విత్తనాలు విత్తేందుకు, మొక్కలు నాటేందుకు ముందుగా భూమిని బాగా దున్ని కలిగి దున్నటం వల్ల తప్పనిసరిగా దున్నాలి. అయితే మనకు ఒక నానుడి ఉంది, దుక్కి దున్నకుండా నాటితే కోయకుండా పండుతుంది. ఇది ఒక నానుడి పాత రోజుల్లో. అంటే దీన్ని బట్టి ఏంటంటే దుక్కి ఎంత బాగా చేస్తే అంత బాగా మనకి పంట పండుతుంది. దుక్కి దున్నకుండా మన పంట వేస్తే మనం కొయ్యాల్సిన అవసరం ఉండదు అన్నది ఈ నానుడి. అందుకు దీంట్లో ఉన్న అర్థాన్ని ప్రతి ఒక్క రైతులు కూడా గమనించాలి. విత్తనం మొలకెత్తడానికి మనం ఏదైతే నేలను బాగా దుక్కు చేసి తయారు చేస్తామో దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే విత్తనం నేలలో పడినప్పుడు వాటికి పోషకాలు, నీరు సమంగా అంది అది మొలకెత్తడానికి, ఎదగటానికి కావలసినటువంటి పునాదిని కల్పిస్తుంది. ఈ దుక్కి తయారు చేయటం వల్ల ఈ పై పొరల్లో నేలపైన ఉన్నటువంటి ఈ కలుపు మొక్కలన్నీ కూడా నశిస్తాయి. వాటి నుండి రాలిపడిన కలుపు మొక్కలకు సంబంధించిన ఈ గింజలు ఏవైనా ఉన్నాయనంటే అవి లోపల పొరలోకి వెళ్ళిపోవటం వలన అవి మొలకెత్తకుండా ఉంటాయి. తర్వాత ముఖ్యంగా మనకి సమస్యాత్మకంగా ఉన్నటువంటి కలుపు మొక్కలు ఏంటంటే బహువార్షికమైన మొక్కలు. వీటి శాఖీయోత్పత్తి కూడా వాటి వేర్లు కానీ దుంపలు కానీ నేల అడుగు భాగాల్లో ఉంటా ఉంటాయి. అందుకు ఇవి మనం వేసేటటువంటి మొక్కలతో పాటు బాగా నీటిని వాటిని ఉపయోగించుకొని వాటిని ఎదగకుండా చేస్తూ ఉంటాయి. అందుకు వీటిని నశింపజేయాలి అంటే మనం ఉపయోగించే ఈ పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం గమనించినట్లయితే ఎటువంటి రకం నాగలు వాడాలి, లోతు దుక్కు చెయ్యాలా చేయవసరం లేదా, ఎటువంటి నేల నేల స్వభావం కూడా మనం గమనించి పనిముట్ల ద్వారా మనం ఆ పనిని తొందరగా మనం చేసినట్లయితే బాగుంటుంది. అదేవిధంగా పాత రోజుల్లో కొయ్య నాగళ్ళు ఇతర సాధనాలతో పై పైన దుక్కు చేసే వల్ల మనకి ఈ కలుపు మొక్కల ఉత్పత్తి ఎక్కువగా ఉండేది. ఆ విధంగా కాకుండా వేళ్ళు బాగా కట్టవడానికి, అంటే అవి శాఖీయోత్పత్తిని మనం ఏదైతే అవి మళ్ళీ మొలకెత్తకుండా ఉండాలంటే లోతు దుక్కులు చేయాల్సింది. వీటికి ఇనప నాగళ్ళు, ట్రాక్టర్తో నడిచే సబ్ సాయిలర్ అంటాము, అలాగే డిస్క్ ప్లవ్ అంటాము. వీటితో దున్నడం వల్ల ఏమవుతుందని అంటే నేల లోతుగా తిరగబడుతుంది. అది ఏ విధంగా తిరగబడుతుంది అంటే సాధారణ దుక్కులు చేసేటప్పుడు మన నేల పదిహేను సెంటీమీటర్లు మాత్రమే తిరగబడుతుంది. అదే ఈ ఇనప నాగళ్ళు, ట్రాక్టర్తో నడిచే సబ్ సాయిలర్తో, డిస్క్ ప్లవ్తో వీటి చేసేటప్పుడు సుమారుగా అడుగు నుండి అడుగున్నర లోతు వరకు మనకి నేల తిరగబడుతుంది. ఈ పద్ధతి వల్ల ఏమవుతాయంటే లోతుగా వెళ్ళిన ఈ బహువార్షిక గడ్డికి సాది సంబంధించిన ఏవైతే ఆ కలుపు మొక్కలకు సంబంధించిన వేర్లు ఉంటాయో అవన్నీ కూడా పైకి రాబడతాయి. ఈ పైన ఉన్న నేలంతా కూడా కిందకి వెళుతుంది. ఆ విధంగా వెళ్ళటం వలన పైన ఏమైనా అప్పటికీ కొంత కలుపు ఏమైనా ఉంటే ఈ పళ్ళదంతితో వాటిని మనం తొలగించి నశింపజేయడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రతి పైరు ముందు కూడా దుక్కు చేయటం వల్ల ఎక్కువగా ఖర్చు అవుతుందని అనుకుంటాం, కానీ దానికి బదులుగా మనకేంటంటే రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో మనకి ఎటువంటి కలుపు రాకుండా ఉంటుంది. ఏవైతే ఈ శాఖీయోత్పత్తికి సంబంధించిన దుంపలు, వేర్లు ఉన్నాయో అవి వాటితో పాటుగా విత్తనాలు కూడా బాగా అడుగు భాగంలో ఉండటం వల్ల వాటి గాలి వెలుతురు సోకకపోవడం వల్ల మొలకెత్తడానికి అవకాశం ఉండదు. తర్వాత కొంచెం ఖర్చుతో కూడుకున్నప్పటికీ కూడా మనకి పాలిథిన్ షీట్లు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. వాటిని మనం నేల మీద వేసినట్లయితే షీట్ కింద ఉన్నటువంటి ఏదైతే తేమ ఉంటుందో అది బాగా వేడెక్కుతుంది. వేడెక్కి ఆ వేడి కారణంగా లోపల ఉన్నటువంటి ఆ కలుపు విత్తనాలన్నీ కూడా మొలకెత్తకుండా నశించబడతాయి. అయితే మన తక్కువ విస్తీర్ణంలో వేసేటటువంటి నారు మల్లు వేసేటప్పుడు అలాంటి నేలల్లో మనం పాలిథిన్ షీట్ వేసి నారుమల్లులో ఆ విధంగా కొన్ని రోజులు వేసవిలో ఉంచినట్టయితే ఆ కిందన ఉన్నటువంటి ఆ తేమ ప్రాంతంలో మనకి బాగా వేడెక్కుతుంది. వేడెక్కి సో అవన్నీ కలుపు గింజలన్నీ కూడా నశించబడతాయి, మొలకెత్తడానికి అవకాశం లేకుండా తయారవుతూ ఉంటాయి. అలాగే వేసవిలో కూడా మనం ఈ గట్లు అన్నీ కూడా ఎంత బాగా శుభ్రం చేస్తే లోపల వేసేటటువంటి పంటపైకి ఈ పురుగులు తెగులు సంబంధించినటువంటి ఆ కోసేస్త దశలు కానీ గుడ్లు కానీ ఆ పంట మీదకి వెళ్లకుండా ఉంటాయి. అందుకే మన రైతులు వేసవికాలంలో ఈ పొలం చుట్టూ ఉన్నటువంటి ఈ గట్లను బాగా శుభ్రం చేస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ నుండే మనకి ఈ చీడపీడలు అన్నది పొలంలోకి వెళ్తూ ఉంటాయి కాబట్టి ప్రప్రదంగా అక్కడున్న చెట్లు కొమ్మలు నరకడం కానీ ఆ గట్లన్నీ శుభ్రం చేస్తూ ఉంటారు. వేసవిలో ఈ విధంగా మనం చేసినట్టయితే ఈ కలుపును సమర్థవంతంగా నివారించడానికి అవకాశం ఉంటుంది. ఈ వేసవి దుక్కులు చేసేటప్పుడు ట్రాక్టర్తో నడిచేటటువంటి ఈ డిస్క్ ప్లవ్ కానీ లేదా బాగా లోతుగా దున్నేటువంటి నాగళ్ళు కానీ వినియోగించడం వలన ఆ నేలంతా కూడా తిరగబడి ఈ అధికమైన ఉష్ణోగ్రతలో ఉండటం వల్ల దాంట్లో ఉన్నటువంటి పురుగులు, తెగులు సంబంధించిన కోశస్థ దశలు నశించబడతాయి. వాటితో పాటుగా మనకి ఈ కలుపు మొక్కల విత్తనాలు కానీ, ఆ శాఖీయోత్పత్తికి సంబంధించిన దుంపలు, ముఖ్యంగా తుంగ, అలాంటి దుంపలన్నీ కూడా కిందన ఉంటాయి. ఇ- ఇవన్నీ కూడా పూర్తిగా నశించడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి, రైతులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తా ఉన్నా.